నమస్తే అండి, నా పేరు వెంకట మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే మరొక ఎక్స్యూ ఫైవ్ హండ్రెడ్ అయితే తీసుకొచ్చాను. చాలా తక్కువ తిరిగిన కారు, మంచి క్వాలిటీ కారు అయితే తీసుకొచ్చానండి. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. Mahindra X U V five hundred W six variant అండి. ఇంకా మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేడు అండి. రెండు వేల పదిహేడు ఐదో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇది ఒక లేడీ డ్రైవర్ కార్ అండి. ఇంకా బాడీ పరంగా చూసుకున్నట్లయితే బానెట్, డిక్కీ, డోర్లు, గ్లాసులు, ఫ్రంట్ గ్లాస్ కూడా ఏది కూడా రీప్లేస్ కాలేదండి. అన్ని రెండు వేల పదిహేడులో వచ్చినటువంటి ఉన్నాయి, ఏది కూడా రీప్లేస్ కాలేదు, అన్ని ఒరిజినల్గా ఉన్నాయి. ఈ బండి ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అరవై ఆరు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్, ఎవ్రీ రికార్డు కూడా షోరూంలో ఉంది. కావాలంటే మీరు చెక్ చేసుకోవచ్చు. నేను ఏ బండి పెట్టినా మీరు షోరూమ్ చెక్ ట్రాక్ చెక్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉండదండి. ఇది ఖచ్చితంగా చెప్తున్నాను నేను. ఓకే సార్, బండి నెంబర్తో పాటు పెడుతున్నాను, మీకు డౌట్ ఉంటే మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. ఇంకా ఈ బండికి ఫ్రంట్ గ్లాస్ ఒకటైతే చిన్న క్రాక్ ఇచ్చిందండి, ఒక రాయి తగిలి బ్రేక్ అయి ఉంది. కాకపోతే ఇది రెండు వేల పదిహేడులో వచ్చినటువంటి గ్లాసే. మార్పిస్తా అని చెప్పేసి అంటే నేనే వద్దని చెప్పాను. ఎలా ఉందో అలాగే ఉంచండి, ఒరిజినల్. మన వాళ్ళు గ్లాస్ బిల్లింది అంటే దానికి కూడా కొంతమంది డౌట్ పడతారు, ఎందుకు మారింది అని చెప్పేసి అని. ఇది రాయి తగిలి అయితే బ్రేక్ అయి ఉంది. సో ఇది ఎవరైనా తీసుకుంటే మాత్రం వాళ్ళైతే చేంజ్ చేసి ఇస్తారనమాట. ఇంకా టైర్ కండిషన్ చూసుకున్నట్టయితే ఒక సిక్స్టీ పర్సెంట్ అయితే ఉన్నాయండి, సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ అట్లయితే ఉన్నాయి. రెండు వేల పదిహేడులో వచ్చినటువంటి టైర్లే ఉన్నాయండి. ఏ టైర్ కూడా రీప్లేస్ అయితే చేయలేదు, బండితో పాటు వచ్చిన టైర్లే ఉన్నాయి. డీజిల్ బండి, manual gears, first owner vehicle అండి, లేడీ డ్రైవర్ కారు. ఇది రెండు వేల ఇరవై ఐదు ఐదో నెల వరకు అయితే దీనికి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. Fifty percent no claim bonus కూడా ఉంది. ఒకసారి అయితే మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అన్నది కూడా చెప్తాను, చూడండి. ఇది న్యూ షేప్ వెహికల్ అండి, టైప్ టూ చూసుకోవచ్చు. ఎక్కడ బానెట్ పైన స్క్రాచెస్ అయితే ఏం లేవు, చూసుకోండి. బిహెచ్ సిరీస్ ఇది. ఇంకా చెప్పాను కదా చిన్నగా బ్రేక్ అయి ఉందని. సో ఇది ఇక్కడ కనబడుతుందా, ఇక్కడ రాయి తగిలింది, దీనివల్ల బ్రేక్ అయి ఉంది. మామూలుగా రన్నింగ్లో వెళ్తూ ఉన్నప్పుడు ఏదన్నా మనకు ఈ బండి కంటే పెద్ద బండి ఏదన్నా చిన్న బండి కానీ వెళ్తున్నప్పుడు దాని టైర్లలో ఇరుక్కుపోయిన రాళ్ళు ఎగురొచ్చి ఒక్కోసారి గ్లాసుల మీద పడతా ఉంటాయండి. సో అప్పుడు ఇటువంటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట ఫ్రంట్ గ్లాస్కి. సీట్ కవర్లు కూడా చూసుకోవచ్చండి, ఫుల్లీ లెదర్ సీట్ కవర్లు చూసుకోవచ్చండి. అరవై ఆరు వేల కిలోమీటర్ల నాలుగు వందల తొంభై కిలోమీటర్లు అయితే తిరిగింది. ఇది కంప్లీట్గా షోరూమ్ ట్రాకు. ఈ లాక్లు కూడా చూపిస్తున్నాను చూడండి కావాలంటే. ఎక్కడ కూడా ఎటువంటి రస్టింగ్ ప్రాబ్లం అయితే లేదు. మీకు డీజిల్ కూడా హాఫ్ ట్యాంక్ డీజిల్ ఉంది. గేర్స్ చూసుకున్నట్టయితే మాన్యువల్ గేర్స్. ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే దీంట్లో టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి, చూసుకోవచ్చు.
సీట్ కవర్లు కూడా ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే ఏం లేవండి, చాలా నీట్గా ఉన్నాయి leather seat covers. X U five hundred W six variant అండి. ఇంకా చూసుకోవచ్చు లాక్స్ కూడా ఎంత ఒరిజినల్గా ఉన్నాయి చూసుకోవచ్చు, కంపెనీ పేస్టింగ్ తోటి. ఒక్కొక్కటి చిన్న చిన్న పర్టిక్యులర్ కూడా నేను జాగ్రత్తగా చెక్ చేసి అయితే మీకైతే చూపిస్తూ ఉంటానండి నేను. ఎందుకంటే ఏదన్నా ప్రాబ్లం ఉంది అంటే నేను ముందే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు, ఇది ప్రాబ్లం ఉంది సార్, ఇది ఇది అని. భయ్యా బానెట్ గోలో మరి లాక్స్ కూడా చూసుకోవచ్చు, కంపెనీ పేస్టింగ్ తోటి మొత్తం ఒరిజినల్గా అయితే ఉంది. డోర్ లైనింగ్ కూడా చూసుకోవచ్చు, ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. దీనికి ఫుట్ రెస్ట్లు కూడా మేడం గారు అయితే వాళ్ళైతే ఇన్స్టాల్ అయితే చేయించుకున్నారు. ఇంకొకసారి ఇంజన్ కూడా చూపిస్తాను చూడండి. ఇది కంప్లీట్గా ఇంజన్ పొజిషన్ అంటే చూసుకోవచ్చు. ఫ్రంట్ పొజిషన్ కూడా మొత్తం జెన్యున్గా ఉంది. ఇది చూసుకోవచ్చు అండి, రెండు వేల పదిహేడులో వచ్చినటువంటి హెడ్ ల్యాంప్స్ ఇవి. ఇది మొత్తం సెట్ సెట్ ఉంటుంది అనమాట. యాప్రాన్ చూసుకోవచ్చండి, కంపెనీ పేస్టింగ్ తోటి ఒరిజినల్గా ఉంది చూసుకోవచ్చు. ఎక్కడ కూడా ఆయిల్ లీకేజ్ కానీ అట్లాంటివి అయితే ఏం లేవు. ఇటు సైడ్ కూడా చూసుకోవచ్చండి, హెడ్ ల్యాంప్స్ ఇవి ఒరిజినల్గా ఇవి బండితో పాటు వచ్చినాయి అనమాట. ఎటువంటి రీప్లేస్ అయితే చేయలేదు. కంపెనీ పేస్టింగ్ తోటి చూసుకోవచ్చు, ఒరిజినల్గా ఉంది. బానెట్ కూడా బండితో పాటు వచ్చిందండి, ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే లేదు. బంద్ కర భయ్. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపి తోడా బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. Mahindra X U five hundred W six variant అండి, టూ థౌసండ్ సెవెంటీన్ ఐదో నెల బండి. ఒక లేడీ డ్రైవర్ యూజ్ చేసిన కారండి. అరవై ఆరు వేల కిలోమీటర్ తిరిగింది. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్, బండితో పాటు వచ్చిన టైర్లే ఉన్నాయి. ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయండి.
బానెట్, డిక్కీ, డోర్ గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. మొత్తం బండితో పాటు వచ్చినాయి ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ అయితే బ్రేక్ అయింది. ఎవరైనా తీసుకుంటే దాన్ని రీప్లేస్ అయితే చేసి ఇస్తారు. అరవై ఆరు వేల కిలోమీటర్ తిరిగింది. డీజిల్ బండి, manual gears, first owner vehicle అండి. ఇంకా దీనికి రెండు వేల ఇరవై ఐదు ఐదో నెల నాలుగో నెల వరకు అయితే దీనికి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. Fifty percent no claim bonus కూడా దీనిపైన అవైలబుల్గా ఉందండి. ఎక్కడ రస్టింగ్ గిస్టింగ్ ఏ ప్రాబ్లం లేదు, మొత్తం జెన్యున్గా ఉంది. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి ఏడు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. ఏడు లక్షల ఇరవై ఐదు వేలు అండి. ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుందండి, ఎక్కువ అయితే లేదు. ఏడు లక్షల ఇరవై ఐదు వేలు. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్ నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటో చెప్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ బండి మాత్రం ఎక్సలెంట్ క్వాలిటీ అంటే ఎక్సలెంట్గా ఉందండి. ఎందుకంటే నేను ఏదైనా సరే బాగుంటేనే బాగుంది అని చెప్తాను, బాగాలేకపోతే మీ ముందుకు వీడియో కూడా చేయనండి నేను. ఈ విషయం నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్తున్నాను. రైట్ సార్, ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank you. మరొకసారి బండి మొత్తం మీకు రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. ఓకే సార్, ఏడు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు అయితే చెప్తున్నారండి. ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ చెప్తాను. Okay sir, thank you.